నమస్తే, నేను dr chetanraj. నేను ఒక హోమియోపాత్ని. నా ప్రాక్టీస్ ఏమో హైదరాబాద్లో ఉంది. ఇవాళ ఎండాకాలంలో పిల్లల కోసం తీసుకునే జాగ్రత్తల గురించి డిస్కస్ చేద్దాం. చాలామంది పిల్లలు ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి summer క్యాంప్ పోతారు, అర్లీ మార్నింగ్ లేచి పోతారు, ఈవినింగ్ ఎక్కడో summer క్యాంప్ పోతారు. అండ్ ఇంట్లో ఉన్నప్పుడు మధ్యాహ్నం చాలాసేపు టీవీ చూస్తారు. ఇవి టీవీ చూడడం వల్ల వాళ్ళ ఐస్ ఏమో చాలా డ్యామేజ్ అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఎల్ఈడి టీవీలు వస్తున్నాయి. ఈ ఎల్ఈడి టీవీలకు వెళ్ళి చాలా హార్మ్ఫుల్ రేస్ అనేది బయటికి వస్తాయి. అండ్ మీరు చూడండి, ఫుల్ డే మధ్యాహ్నం ఎంతసేపు పిల్లలు ఉంటారు కదా, అంతసేపు టీవీ చూసినప్పుడు కూడా చాలా దగ్గర పోయి చూస్తున్నారు. సో అది చూడకుండా చేయండి. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఏసీలలో ఉంటారు, సడన్గా బయటికి సాయంత్రం ఆడనీకి పోతారు four thirty five o'clock అట్లా. అప్పుడు ఏమవుతుందంటే సడన్గా టెంపరేచర్ చేంజ్ అవ్వడం వల్ల వాళ్లకు కోల్డ్ టెంపరేచర్ నుంచి బయటికి వెళ్తున్నారు కదా ఏసీలోకి వెళ్ళి, దానివల్ల కూడా వాళ్లకు సడన్ డిహైడ్రేషన్ అనేది అవ్వచ్చు. సో అది అవాయిడ్ చేయండి. అండ్ కొద్దిసేపు ఇంట్లో కూర్చోబెట్టేసి దాని తర్వాత బయటికి పంపించండి. అండ్ మీ పిల్లలు ఒకవేళ డైలీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి summer క్యాంప్ పోతున్నారు, మళ్ళీ ఈవినింగ్ కూడా summer క్యాంప్ పోతున్నారంటే మధ్యాహ్నం వాళ్ళ బాడీకి రెస్ట్ ఇవ్వండి. అండ్ ఇంకోటి ఏంటంటే నైట్ టైం కూడా టైంకి పడుకోబెట్టండి. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు చాలా లేట్గా పడుకుంటారు. లేట్గా పడుకోవడి తొందరగా లేవడం వల్ల కూడా వాళ్ళకు ఎయిట్ అవర్స్ కంటిన్యూస్ స్లీప్ అనేది ఉండదు. సో వాళ్ళ స్లీప్ సైకిల్ కూడా కంప్లీట్ అవ్వదు. సో ఇది కూడా మీరు మైండ్లో పెట్టుకోండి. ఇంకోటి ఏం చేస్తారు పిల్లలు, ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకొని తాగుతారు. ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకొని అంత కోల్డ్ వాటర్ తాగడం వల్ల మీరు ఒకటి గమనించండి, మనం ఎక్కువ కోల్డ్ ఉంది వాటర్ అంటే ఎక్కువ వాటర్ తీసుకోలేము. అందుకే కుండలో ఉన్న నీళ్ళే ప్రిఫర్ చేయండి పిల్లలకి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉన్న నీళ్ళు మనం ఎక్కువ ఎంత మనకు థర్స్ట్ ఉంటుంది అంత మనం తీసుకోలేము కాబట్టి డిహైడ్రేషన్కి లీడ్ చేయొచ్చు అది. ఎందుకంటే మనం కోల్డ్ వాటర్ తీసుకుంటున్నాం, దానివల్ల తక్కువ వాటర్ తీసుకుంటున్నాం, అండ్ దానివల్లనే తక్కువ వాటర్ పోతుంది కాబట్టి డిహైడ్రేషన్ కూడా అవ్వచ్చు బాడీలో. అండ్ ఇప్పుడు మనము లంచ్ ఇస్తాం కదా పిల్లలకి, సో మార్నింగే ఒక్కొక్కసారి ఏం చేస్తాం, లంచ్ కూడా ప్రిపేర్ చేసి అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. అండ్ పిల్లలు ఏం చేస్తారు, డైరెక్ట్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి తినేస్తారు. సో అది అవాయిడ్ చేయండి. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెడతాం ఫుడ్ ఫ్రెష్ ఉంటుందనేసి, కానీ ఒక్కొక్కసారి బ్యాక్టీరియల్ గ్రోత్ రావచ్చు ఫుడ్లో, ఫంగల్ గ్రోత్ రావచ్చు ఒకవేళ ఓవర్ నైట్ పెట్టి నెక్స్ట్ డే కన్జ్యూమ్ చేస్తున్నారు అనేసి. అందుకే మంచిగా వేడి చేసుకొని దాని తర్వాత పిల్లలకి ఇవ్వండి. అండ్ మీరు మంచి మంచి హెల్దీ ఫుడ్స్ కూడా ఇవ్వచ్చు పిల్లలకి. రెగ్యులర్లీ మీరు బాదాంలు ఇవ్వండి, కిష్మిష్లు ఇవ్వండి, అంజీర్లు ఇవ్వండి. డ్రై ఫ్రూట్స్లో ఫ్రూట్స్లో మ్యాంగో ఉంది ఇప్పుడు, అది కూడా ఎక్కువ ఇవ్వండి. ఎందుకంటే దాంట్లో విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుంది అండ్ చాలా మినరల్స్ కూడా ఉంటాయి. సో సీజనల్ ఫ్రూట్స్ ఎక్కువ ప్రిఫర్ చేయండి పిల్లలకి. And as far as possible fruits కానీ వెజిటబుల్స్ కానీ మీరు రైస్ ఏది వాడతారు ఇవన్నీ ఆర్గానిక్ ఉండేటట్టు చూసుకోండి. ఆర్గానిక్ ఉండడం వల్ల దీంట్లో హార్మ్ఫుల్ పెస్టిసైడ్స్ అనేటివి ఉండవు అండ్ దీనివల్ల కూడా మనకు సైడ్ ఎఫెక్ట్స్ అవాయిడ్ అవుతాయి. దాని తర్వాత ప్లాస్టిక్ బాటిల్స్లో నీళ్ళు నింపేసి పిల్లలకి ఇవ్వకండి. ఎందుకు? ప్లాస్టిక్లో చాలా హార్మ్ఫుల్ కెమికల్స్ తోటి ఉంటుంది ప్లాస్టిక్ తయారయ్యేది. దాని బదులు మీరు మట్టివి మనకు బాటిల్స్ కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు, అవి వాడండి. దాంట్లోనే స్టోర్ చేసి మీరు ఇచ్చేసేయచ్చు పిల్లలకి. కొంచెం కోల్డ్ కూడా ఉంటుంది నీళ్ళు. అండ్ ప్లాస్టిక్ వస్తువులు అయితే అస్సలు వాడకండి. ఎండ చాలా ఎక్కువ ఉంటుంది అండ్ స్ట్రీట్ ఫుడ్ కూడా చాలా ప్రిఫర్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, ప్లాస్టిక్ ప్లేట్స్లలో సర్వ్ చేస్తారు. ఎండ ఉండడం వల్ల ఆ ప్లాస్టిక్ మెల్ట్ అయ్యి మీ ఫుడ్లో కూడా కలిసిపోతుంది, అదే మీరు కన్జ్యూమ్ చేస్తారు. సో పిల్లలు ఇది చేయకుండా మీరు కొద్దిగా జాగ్రత్తగా పెట్టుకోండి. ఒక హోమియోపతి మెడిసిన్ కూడా ఉంటుంది, అల్ఫా అల్ఫా అనేసి. ఇది five drops in one cup of water వేసి డైలీ పిల్లలకి ఇవ్వండి. దీంతో తొందరగా బాడీ డిహైడ్రేట్ అవ్వదు అండ్ వాళ్ళ ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. సన్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి, ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. Thank you.